కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా మెట్పల్లి మరియు కోరుట్ల పట్టణాలలో ఏర్పాటు చేసిన జయంతి వేడుకలలో పాల్గొని కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ గారు.
జై లక్ష్మణ్ బాపూజీ, జోహార్ జోహార్. మా గొప్ప తెలంగాణ బిడ్డ మా బాపూజీ జయంతి సందర్భంగా ఇవాళ మెట్పల్లిలో వారిని వారికి నివాళులర్పిస్తూ, ఇట్లాంటి గొప్ప నాయకుడు, నిజమైన తొలి దశ మలి దశ తెలంగాణ ఉద్యమంలో పాల్గొని మన తెలంగాణ సమాజం కోసం ఏ రోజు ఎత్తిన చేయి దించకుండా తన జీవితాంతం తెలంగాణ కోసం పోరాడిన గొప్ప నాయకుడు. అలాంటి నాయకులు ఇవాళ సమాజంలో అసలు కనబడతలేరు మనకు. అంత గొప్ప నాయకుడు బాపూజీ. ఏ ఒక్క రోజు తను నిలబడ్డ సిద్ధాంతాన్ని వెనుక కూడా తిరిగి చూడలేదు. అన్నిటికంటే ఆనందం ఏంటంటే మా బాపూజీ విగ్రహం తనకిష్టమైన ఖాదీ గ్రామోద్యోగం ముందరనే మనం పెట్టుకోవడం ఇంకా అన్నిటికంటే మన మన మెట్పల్లి ప్రజలు చేసుకున్న అదృష్టం, మేము చేసుకున్న అదృష్టం. మాలా లక్ష్మణ్ బాపూజీలు ఇంకా ఒక్కరు పుట్టిన చాలు మా మెట్పల్లిలో, మా మెట్పల్లి గ్రామం, మా మెట్పల్లి పట్టణం ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆశిస్తూ మళ్ళీ ఒక్కసారి లక్ష్మణ్ బాపూజీ గారికి నివాళులు. జై లక్ష్మణ్ బాపూజీ, జోహార్ జోహార్.